నమస్కారం, ప్రజా వాయిస్ కి స్వాగతం. కొమరోలులో ఘనంగా మొహరం వేడుకలను నిర్వహిస్తున్నారు. పీర్లను గ్రామ వీధిలో ఊరేగిస్తూ ఉత్సాహంగా డ్యాన్సులు వేస్తూ పిల్లలు పెద్దలు అందరూ ఘనంగా నిర్వహిస్తున్నారు. కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పీర్ల చావిడి ముజావరైన షైన్ ఇస్మాయిల్ గారు మొహరం పండుగ విశిష్టతను వివరించారు.
పీర్లు మళ్ళీ చావిడికి వచ్చే సమయంలో అక్కడ ఒక ప్రత్యేకత ఉంది, శోక నినాదాలతో. అంటే ఎందుకు శోక నినాదాలు చేస్తారంటే, ఒక యుద్ధ రంగంలో ఇమామే హుస్సేన్ దేవుని ఆజ్ఞ మేరకు తలను నరికింపబడింది కాబట్టి, అంటే వధింపబడింది, దేవుని ఆజ్ఞ మేరకే జరిగింది. ఆయన యుద్ధ రంగంలో ఆయన యొక్క మరణాన్ని స్మరించుకుంటూ అక్కడ శోక నినాదాలు చేసుకుంటూ జ మొత్తం గ్రామ ప్రజలు అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ చావిడికి రావడము, చావిడికి చేరేటప్పటికి సుమారు పది గంటలు పడుతుంది. ఆ తదుపరి చావిడికి చేరుతారు. అది ఈ యొక్క పెద్ద సరిగేసు యొక్క ప్రత్యేకత. ఆ తదుపరి సాయంత్రము అదే రోజు శుక్రవారం సాయంత్రము ఐదు గంటలకు మళ్ళీ పీర్లను లేపుతాము. అది షహదత్ అంటారు. అంటే పీర్లు స్నానానికి పోయే రోజు. ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే అక్కడ మళ్ళీ పీర్లను యథావిధిగా పెద్ద ఆలం అంటే బడే ఆలంను యథావిధిగా పీఠం నుంచి తీస్తాము. ఉత్సవానికి సంబంధించిన పీర్లు కూడా బయటికి వస్తాయి. ఆ తదుపరి అక్కడనే పీర్లను ఆ చావిడి చుట్టూ తిరిగిన తర్వాత కర్బలా ప్రాంతానికి చేరి అక్కడ అంటే పీర్లు స్నానానికి పోయే రోజు కర్బలా ప్రాంతానికి పోయి అక్కడి నుంచి మళ్ళీ కంప్లీట్గా పీర్లని కూడా అక్కడ తీసేస్తాము. ఆ తర్వాత శోక నినాదాలు చేసుకుంటూ మళ్ళీ చావిడి వద్దకు చేరడము, దీన్ని షహదత్ అంటారు. ఇది దాని ప్రత్యేకత.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సలహాల్ని సూచనల్ని నాకు ఇవ్వాలనిపిస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.